హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. Two air bags car, sun roof car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హిమాచల్ ప్రదేశ్ కార్ అండి. ఢిల్లీలో అయితే ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. అక్కడ కూడా నలభై నుంచి యాభై కార్లు సేలింగ్ అయితే ఉన్నాయండి. దాదాపు అరవై కార్లు దాకా మన దగ్గర అయితే ఉన్నాయి. అక్కడ మీరు కూడా మీ కార్లని అమ్ముకోవాలనుకున్నా, కొనుక్కోవాలనుకున్నా మన కార్ బజార్కి వెళ్ళ వెళ్ళండి, కొనుక్కోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్లో పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఈ కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Ford EcoSport Titanium variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడల్, రెండు వేల ముప్పై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ అరవై వేల కిలోమీటర్లు కూడా జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు నాలుగు టైర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఐదుటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉంటాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక ముప్పై నలభై శాతం అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అసలు ఏసీ గురించి, మ్యూజిక్ సిస్టమ్ గురించి ఫోర్డ్ కంపెనీ కార్ల ఫోర్డ్ కంపెనీ కార్లు చెప్పాల్సిన అవసరం లేదండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది, మంచి బేస్తో అయితే ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. అలాగే steering mounted audio Bluetooth controls ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఇవి కూడా ఫోల్డబుల్ మిరర్స్ అండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. బ్లాక్ కలర్ కారు మైనర్గా ఒకటి రెండు చోట్ల అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి పెద్ద విషయం అయితే కాదు. జెన్యూన్ పెయింట్తో అయితే ఉందండి కారు. ఈ కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా కంపెనీ పేస్టింగ్తో పేస్టింగ్తో ఉందండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. రీసెంట్గా ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అయితే అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా పదమూడు నుంచి పద్నాలుగు లక్షల మధ్యలో అయితే ఉంది. మన తెలంగాణ రేట్లో చూసుకున్నా కూడా దాదాపు తొమ్మిది లక్షల యాభై వేలు పైనే చెప్తున్నారండి. ఇక్కడైతే ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తు చెప్తున్నారు. కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport titanium variant, front bonnet చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. జెన్యూన్ కారు చూడొచ్చు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. అలాగే fog fog lamps, bumper, grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. నేను పంపించేటప్పుడు రబ్బింగ్ పాలిష్ అవి చేయించి పంపిస్తానండి. ఇక్కడ ఒక స్క్రూ వేసి ఉంది, ఇది కూడా నేను నీట్గా చేయించి పంపిస్తాను. నేను పంపించేటప్పుడు ఈ స్క్రూ అయితే ఉండదు. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. చూడొచ్చు, ఇక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఐదో వీల్ ఎలై వీల్ ఉంది. ముప్పై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ కూడా అయితే రాలేదు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, మొత్తం కంపెనీ స్టిక్కర్స్ అయితే అయితే కార్ అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కోలో భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ చిల్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. చూడొచ్చు, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే టైర్ చూడొచ్చు, అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు రేడియేటర్ పట్టి చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. ఎక్కడ ఇంజిన్కి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే బానెట్ పేస్టింగ్ కానీ చూడొచ్చు, పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్తో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయండి. రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి Ford EcoSport Titanium top end variant sun roof car అండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సన్ రూఫ్ కూడా ఉంది ఈ కారుకి, చూడొచ్చు. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రేటు చూసుకున్నట్లయితే ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఏడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.